నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి పుట్ట హరిప్రసాద్ గారు అండి అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని వేసి మేడం గారికి బహుమతి చేస్తున్నారు.
సస్యశ్యామలాం మాతరం. పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో భాగంగా శ్రీమతి పురందేశ్వరి గారికి, ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి జోనల్ ఇన్ఛార్జ్, ఎక్స్ ఎమ్మెల్యే తీసుకుని రావాలి. భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా సమానంగా ఎదగాలి అనే ఆలోచనతో యొక్క పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. వారు ఏప్రిల్ 14, 1891 వేత్త, సామాజిక సంఘ సంస్కర్త, అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన కోసం అని చెప్పేశాఖగా వారు పనిచేయడం, భారత రాజ్యాంగ శిల్పిగాను మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పనిచేయడం జరిగింది. అదేవిధంగా 1990లో వారి యొక్క మరణానంతరం భారతీయ జనతా పార్టీ నాయకుల చొరవతో వారికి భారతరత్న బిరుదుతో మనందరికీ కూడా తెలిసిందే.
నాడు సమాజంలో ఉన్నటువంటి వివక్షతలు ఏవైతే ఉన్నావో ఆ వివక్షతలు నేడు చాలా వరకు కృషి కానీ ఇవన్నీ మనకి పుస్తకాల ద్వారా పెద్దలు చెప్తే కొన్ని విషయాలు తెలుసు. కానీ చదువులు అదేవిధంగా వారు సమాజంలో నడుచుకున్నటువంటి పరిస్థితులు, ఆయనకి ఎదురైనటువంటి క్షేత్రంలో ఆయన ఎదుర్కొన్నటువంటి అవమానాలు.
అంటే పోటీ చేయడానికి వారిని అసలు అనుమతించలేదు, రానివ్వలేదు కూడా. అటువంటి సందర్భాల్లో ఆయన జెస్సోర్ ఖుల్నా అనేటువంటి ఒక అసెంబ్లీ నుండి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అసెంబ్లీ కోసం వారు ఆ యొక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని వదులుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అక్కడి నుండి పోటీ చేయించడం జరిగింది. ఆ సందర్భంలో
నిర్వహించి విజయవంతం చేసినందుకు జిల్లా నాయకులకి, జిల్లా అధ్యక్షులకి ఆయన చేసినటువంటి త్యాగ ఫలితంగా మనం ఫలితాలు అనుభవిస్తున్నామని కూడా మాకు అనేక విషయాలు తెలియజేస్తున్నారు. మేడం గారు ఈ రాజమండ్రి జిల్లా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశంలో జరిగినటువంటి దుష్ప్రచారం, భారతీయ జనతా పార్టీ సంపూర్ణమైనటువంటి మెజారిటీతోటి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మార్చివేస్తుందని, రిజర్వేషన్లు ఎత్తివేస్తుందని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారని చెప్పి చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా ప్రజల్లోకి తీసుకుని అంటే దాన్ని తిప్పికొడుతూ నిజమైనటువంటి విషయాలు ప్రజలకి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యాచరణ, ఈ సమావేశం ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవటం జరిగింది. ఈ సమావేశ మాధ్యమంగా నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా కొనసాగిస్తున్నది, అదేవిధంగా రాజ్యాంగాన్ని సవరించినప్పటికీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కేవలం వారి స్వలాభాపేక్ష కోసం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా డెమోక్రాటికల్గా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి తప్పించి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా రాజ్యాంగ యొక్క స్ఫూర్తి, లౌకికవాదం కావచ్చు, అందరికీ సమాజంలో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చేయటం కావచ్చు, ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయాన్ని ప్రజలకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో తెలియజేశారు, ఇవాళ నేను ప్రధానిని అయ్యానంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల మాధ్యమంగానే నేను ఈ స్థాయికి ఎదగలిగాను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని తీసివేస్తుంది లేదా మార్చివేస్తుంది లేదా రిజర్వేషన్లు ఎత్తివేస్తుంది అంటే ప్రజల్ని దయ ఉంచి నమ్మవద్దు అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. ఈ మధ్య కాలంలో చూసినట్లయితే కర్ణాటకకి సంబంధించినటువంటి కాంగ్రెస్ నేత అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డికే శివకుమార్ గారు స్వయంగా వారు చెప్పారు, 4% రిజర్వేషన్లు మైనారిటీలకు కల్పిస్తాము, కావాలంటే అసలు రాజ్యాంగాన్ని మార్చివేస్తామని చెప్పి వారు మాట్లాడారు. కానీ ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ మాట్లాడలేదు అనేటువంటి విషయం సుస్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఎప్పటికైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, వారి సిద్ధాంతాలు కావచ్చు, వాటికి తిలోదకాలు ఇవ్వకుండా గౌరవిస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దానికి అనుకూలంగానే పనిచేస్తూ ముందుకు వెళ్తుందంటే మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విషయం.